మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
92 అనుకుంటా అది.
92, 92, 93 అన్నది మా రెండో అబ్బాయి పుట్టిన తర్వాత.
హ్మ్.
బ్రదర్ అండ్ సిస్టర్ ఇద్దరు, అదే పోలీస్ ఆఫీసర్ అను ఆయన వచ్చి అదే ఒక క్రిమినల్, అదే అట్లాంటిది.
హ్మ్. అవును. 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 అవును.
లక్ష్మి గారు ఆయన కూడా ఒకసారి చేశారు అలాంటి సినిమా, ఇది కూడా అలాంటి సినిమా.
తమిళనాడులో మిమ్మల్ని ఎక్కువ గుర్తుపెట్టుకునేది అపూర్వ రాగంగళ్, ఆ తెర అరంగేట్రం.
అవును, ఆ సినిమా బాలచంద్ర గారి పిక్చర్లే వరుసగా అరంగేట్రం, సొల్లత్తాన్ నినకిరేన్, నాన్ అవనిల్లై, ఇంకా లిస్ట్ ఉంది, ఒక లిస్ట్, వెళ్ళికిళమై వ్రతం అంతా తమిళ సినిమాలన్నీ.
అవును. అవును. వెళ్ళికిళమై వ్రతం.
బట్ అపూర్వరాగంగల్తో
You are more to Balachander గారు కదండి, ఆయనకి ఇష్టమైన ఆర్టిస్ట్ కదా మీరు.
రాదు. అండ్ బాలచంద్ర గారికి మా తెలుగులో కూడా మరి ఆయన ఇది కథగా తీశారు, తర్వాత ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే సినిమా తీశారు.
ఇది కథ కాదు.
నేను తమిళ్లో తర్వాత కంటిన్యూ చేయలేకపోయాను బాలచంద్ర గారి సినిమాలు. అంటే చాలా బిజీ అండి, మీరు చూడండి లిస్ట్ ఆఫ్ మూవీస్ ఉన్నప్పుడు extremely extremely busy.
అవును. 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 నేనే అవును.
I use to sleep only 3 hours అంతే టైం ఉండేది, 3 అవర్స్ అంతే.
అవును. హ్మ్.
సో అట్లా సినిమాలు అనమాట చేసేదాన్ని. సో అందువల్ల అండ్ నాకు ఇక్కడ వర్క్ చేయాలి, అక్కడ వర్క్ చేయాలి, అక్కడ ఇది చేయాలి, అలాంటివన్నీ నాకు ఫిలిం ఇండస్ట్రీకి వచ్చిన 3 ఇయర్స్కి అంతా నాకు సినిమాల మీద ఇంట్రెస్ట్ పోయింది. ఓన్లీ 3 ఇయర్సే ఉండింది ఆ ఇంట్రెస్ట్ చెయ్యాలి అనేది.
హ్మ్.
3 ఇయర్స్ తర్వాత అంటే 3 ఇయర్స్ అని కొంచెం ఆ సక్సెస్ అయ్యి ఇంకా జ్యోతి కూడా రాలే. జ్యోతి వచ్చే లోపల ఈ మన నోమని సినిమా అని, తమిళ సినిమాలు ఇప్పుడు అరంగేట్రం, సొల్లుతాను ఇవన్నీ క్యారెక్టర్స్ కదా, చిన్న పిల్ల నేను దానికి తగినట్టు క్యారెక్టర్లు. అప్పటికే ఇంట్రెస్ట్ పోయింది. అంటే ఓవర్ అంత పని చేయడం నాకు ఇష్టం లేదు.
ఆ ఏజ్ పిల్లల్లాగా ఆడుతూ పాడుతూ ఉండాలనుకున్నారు.
నాకు ఆ స్పేస్ ఉండాలి, ఆడుతూ పాడుతూ ఆ స్పేస్ లేకపోతే నాకు ఓవర్లోడ్ అయిపోయి నాకు అసలు వద్దే వద్దు సినిమాలు అన్న పొజిషన్ అనమాట. సో అలాంటప్పుడు తెలుగు సినిమాల్లో బాగా సక్సెస్ అయ్యాక మళ్ళీ తమిళ సినిమాలు చేసి ఇక్కడ అక్కడ డేట్లు అది ఇది ఒక 2-3 సార్లు డేట్లు ఒకే డేట్లు 2-3 ఒకరికే ఇవ్వడం వల్ల పెద్ద పెద్ద గొడవ అయ్యేది. అలా అరిచేవాళ్ళు. అంత నేను అనుకుని మనకు అవసరం ఇవన్నీ ఎందుకని, తెలుగు ఉంటే తెలుగు.
ఎవరు మీ తరపున అప్పుడు మేనేజ్ చేశారండి ఆ ఏజ్‌లో?
మా నాన్నగారు అండి, my father అంటే కొంత టైం వరకు బాగా పాపులర్ అయిపోయాక మాకు మా నరసింహరావు గారు అని ఉండేవారు, ఈ నో మోర్, ఆయన చూసుకునేవారు.
okay.
ఆల్మోస్ట్ ఒక 15-20 ఇయర్స్ ముందు వరకు ఆయనే చూసుకునేవారు అనమాట.
హుహు.
సో ఇప్పుడు తర్వాత మానేశారు ఆయన, తర్వాత నేనే చూసుకోవడం, ఆయన చూసి మానేసిన తర్వాత నేనే ఆ డేట్స్ చూసుకునేదాన్ని అప్పుడు.
ఆ టైంలో మీ మీద జయబాదురి గారి ప్రభావం కొంత ఉంది కదండీ! ఆవిడ వే ఆఫ్ డ్రెస్సింగ్‌ని మీరు కొంచెం ఇష్టపడేవాళ్ళు. అట్లా ఉంది కదా?
అవును అవును, అంటే జ్యోతి నుంచే అలా ఉంటుంది, పొడుగు జడ, కాటన్ శారీస్ ఇవన్నీ ఎక్కువ
Cotton saris, cotton saris.
ఆవిడని ఎక్కువ ఆమె ఇన్స్పిరేషన్ నాకు. సో అందువల్ల అందరూ ఏమనుకునేవారంటే ఈ అమ్మాయి చాలా న్యాచురల్గా, అంటే ఆమెలాగా ఉండాలి అంటే నేను అంటే చీర కట్టుకుంటే నాకు ఇప్పటికైనా I love cotton saris.
అంటే నటనలో ఆవిడ శైలి వేరు, మీ శైలి వేరు అనుకోండి.
సంబంధం ఉండదు, బట్ కొంచెం అట్లా ఫాలో అయ్యేదాన్ని, జయబాదురి గారు ఫాలో అయ్యేదాన్ని.
ఇంకెవరి ప్రభావం ఉందండి మీ మీద?
అంటే అప్పుడప్పుడు ఏ స్మితా పాటిల్, షబానా, రేఖ, బ్లౌజెస్ ఎంత అంటే రేఖ ఆమె. పైగా రేఖ నేను ఎక్కువ నా క్యారెక్టర్స్ తెలుగులో, హిందీలో ఆమె ఎక్కువ చేసేది. ఆమె క్యారెక్టర్స్ హిందీ నుంచి తెలుగు రీమేక్ చేసేటప్పుడు నేను ఎక్కువ చేశాను. కాబట్టి ఎప్పుడు ఆమె అంటారు, భలే పడుతుందిలే నీ క్యారెక్టర్స్ బా అని.
ఎప్పుడైనా ఈ రేఖ, హేమాలిని వీళ్ళంతా కలిసినప్పుడు మీతో ఏ లాంగ్వేజ్లో మాట్లాడతారు?
హేమమాలిని గారు పెద్ద పరిచయం లేదండి. కనిపించినప్పుడు ఏదో పెద్ద అంత ఇది లేదు.
అంటే తెలుగు వాళ్ళే కదా అని ఆ ఉద్దేశంతో అడుగుతా.
అంటే హేమమాలిని తెలుగు, తమిళియన్.
రేఖ గారు.
రేఖ గారు తెలుగులో మాట్లాడతారు.
Okay.
She speaks in Telugu. నేను రేఖ, మరి నేను ప్రొడ్యూసర్ కదా, ఆమెని సినిమా ఆమె పెట్టి సినిమా తీసాం కదా, మేరా పతి సిర్ఫ్ మేరా హై, నితిన్ కపూర్, నా మొగుడు నాకే సొంతం, నితిన్ కపూర్ గారు ప్రొడ్యూసర్.
అవును, నా మొగుడు నాకే సొంతం.
నేను అసలు మొత్తం ప్రొడక్షన్ అంతా నేనే చూసుకున్నాను అప్పుడు.
ఎలా ఉండేది మీరు చేసిన క్యారెక్టర్ ఆవిడ అలా చేస్తూ సెట్లో?
అసలు మనకు అది ఉండదండి, వాళ్ళు ఏం యాక్ట్ చేసినప్పుడు రేఖ అంతా మనం అసలు ఆలోచించడానికి, ఎందుకంటే ఆమె కూడా కొన్ని దీంట్లో నాకు ఇన్స్పిరేషన్, is wonderful actress ఆమె. ఇంకా అక్కడ వెళ్ళేసరికి ప్రొడ్యూసర్ కదా, ఈ కాస్ట్యూమ్స్ ఆ కాస్ట్యూమ్స్ వాళ్ళు వస్తున్నారా, ప్రొడక్షన్ చూసుకునేవాళ్ళం కదా, భోజనాలు వచ్చిందా, కరెక్ట్ టైం బ్రేక్.
ప్యూర్ ప్రొడ్యూసర్గా ఉంటే ప్రొడ్యూసర్ అంతే,
మా ఆయన ప్రొడ్యూసర్, నేను ప్రొడక్షన్.
<laughs> ఏదైనా అంతే కదా.
అంటే ప్రొడక్షన్ అంటే కాస్ట్యూమ్స్ అంతా రాధికాకేమో నేను కాస్ట్యూమ్స్ డిజైన్ చేశాను, రాధిక చేసింది ఇంకో క్యారెక్టర్.
అవును అవును.
సో నేను కాస్ట్యూమ్ డిజైన్ చేశాను. అందుకని ఇట్లా అలా ఇలా తిరగడం, ఆ టైంలో నేను క్యారింగ్ కూడా. సో అంత పెద్ద 4 months 5 months 6 months pregnant అప్పుడు అట్లాగే పనిచేసేవానమాట.
ఓకే.
సో ఆ సినిమా అప్పుడు యాజ్ అ ప్రొడ్యూసర్ ఆమె ప్రొడ్యూసర్ గారు ప్రొడ్యూసర్ గారు అని పిలుస్తాం.
మీ ఫస్ట్ హిందీ సినిమా ఆయన కదా?
దాంట్లో నేను కమల్ ఒక చిన్న సాంగ్ చేసి అదే అరంగేట్రమే, అదే తెలుగులో అరంగేట్రం పేరు వచ్చి జీవిత ఇచ్చి ఏదో జీవితం, కమల్ చేయలే తెలుగులో.
అవును అవును. ఓకే.
నేను యాక్ట్ చేశాను అనుకుంటా, నేను యాక్ట్ చేశాను. అపూర్వ రాగంగా నేను చేయలే. అపూర్వ రాగంగా మాధవి చేసింది తెలుగులో, అదే తూర్పు పడమర నా క్యారెక్టర్ మాధవి చేసింది.
అవును అవును అవును.
అది హిందీ ఊరికే బాలచంద్ర గారు, మేమంతా కంపెనీ ఆర్టిస్ట్ కదా, దాని ఎందుకు బాంబే నుంచి వాళ్ళు ఇద్దరు, మీ ఇద్దరండి పిల్లలు యంగ్స్ ఇటు రండి, మీ ఇద్దరు యాక్ట్ చేయండి అని చెప్తే అది చేసాం.
మీరుండాలి.
దాని తర్వాత అదే తర్వాత షబాష్ డాడీ నేను చేసిన సినిమా, అమిత్, అదే మన అమిత్ కుమార్తో,
హ్మ్. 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 అవును. అవును.
కిషోర్ కుమార్ గారు అబ్బాయితో.
అవును. చాలా రోజులు గ్యాప్ తర్వాత మళ్ళా మీరు 'సూర్యవంశ్'.
దాని తర్వాత చాలా రోజులు గ్యాప్ తర్వాత హిందీ సినిమా ఒకటి చేశాను. అప్పుడే మా ఆయన ఎక్కువ పరిచయం నాకు.
హ్మ్.
అయితే జఖ్మీ షేర్,
ఆ! అవును. అవును.
జితేంద్ర గారితో
అవును.
టుటూ శర్మ చేశాడు. టుటూ అంటే మన పద్మిని కోలాపురి హస్బెండ్, అతను ప్రొడ్యూసరు, అతను మా ఆయనకు కూడా ఫ్రెండే. సో అట్లా అట్లా ఆ సినిమా చేయడం అంటే దాసరి గారి డైరెక్షన్, జఖ్మీ షేర్ దాసరి గారి డైరెక్షన్.
హుహు. అవును. అవును. అవును.
సో ఆ షూటింగ్ అప్పుడు మా ఆయన పరిచయం అనమాట. దాసరి గారికి అసిస్టెంట్ డైరెక్టర్ పనిచేశారు. అక్కడి నుంచి ఇంకా స్టోరీ, లవ్ స్టోరీ.
<chuckles> ఎలా ఆయన చాలా ప్లాన్డ్‌గా స్కెచ్ వేసి మిమ్మల్ని అలానా?
అలా అంత సీన్ వాళ్ళు అసలు కేర్ చేస్తారు పంజాబీస్ కదా, వాళ్ళు అంత కేరే చేయరు, మనం వెళ్ళాలి కానీ పరిగెత్తాలే కానీ.
సో, మీ వైపు నుంచే
అట్లనే జస్ట్ ఒక మ్యూచువల్ కొన్ని కామన్గా ఒక కొన్ని ఇంట్రెస్ట్, మెయిన్ థింగ్ నాకు స్పోర్ట్స్ ఇంట్రెస్ట్, పుస్తకాలు ఎక్కువ చదివేదాన్ని నేను, బుక్స్ ఎక్కువ చదివేదాన్ని ఆ రోజుల్లో. సో పుస్తకాలు మార్చుకోవడం
ఆయనే చాలా హ్యాండ్సమ్‌గా, ఎత్తుగా, తెల్లగా ఆయనెప్పుడు హీరోగా అలా అనిపించలేదండి?
చాలా.
మీరు నటింపజేయాలని గాని?
అండ్ నాకు అసలు మా అంటే అప్పటికి అది అయిపోయింది లేండి. వాళ్ళ బ్రదరు జితేంద్ర గారు ముందు ఆయన అక్కడ ఇన్స్టిట్యూట్లో ఎక్కడో జాయిన్ చేసి బహుశా యాక్టింగ్ రావట్లేదు అని చెప్పి వాళ్ళు అసలు యాక్టింగ్ డైరెక్షన్ పంపించారేమో.
డైరెక్షన్‌లోకి వేసారా?
ఇంకా దాని తర్వాత అంత మరీ అందంగా ఉన్నాడు ఆయన సినిమా తీయాలి అలాంటి మరీ అంత ఆలోచన కూడా రాలేదు.
వారిలో తొలి ఆకర్షించిన అంశం ఏంటి మీకు?
అలాంటి హ్యాండ్సమ్ మ్యాన్ చూసినప్పుడు naturally it's looks, women first falls for that. తర్వాత విషయాలు తర్వాత. కొన్ని ఏదైనా ఉన్న చిన్నది అటు ఇటు గుణాలు ఏదన్నా ఉన్నా కూడా అడ్జస్ట్ అయిపోతారు.
ఉన్నా గాని ఇది కవర్ చేసేస్తుంది.
ఇట్లా ఉండేది బిగినింగ్, అట్లా ఉంటుంది. So it's definitely very good looking man.
అదే గుడ్ లుకింగ్ మీ ఇద్దరు పిల్లలకి కూడా వచ్చేసింది.
Yeah, quite good looking, not bad, <laughs> not as good as వాళ్ళ నాన్నకు వచ్చినంత ఇది లేదు.
అవును.
But they have a different their own style, not necessarily.
అవును.
There are lot of people తర్వాత తర్వాత మేము lot of people they are not very handsome, but the way they talk to you, you know the kind of style, it also adds.
More handsome Shreyan. అవును. అవును. అవును.